ఏం జరుగుతుందో కూడా మీరు చూస్తున్నారు. ఇవాళ 4 డిఏలు మన పెండింగ్లో ఉండిపోయినాయి. చాలామంది ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. 5వ డిఏ కూడా వచ్చింది, కానీ ఒక డిఏ కూడా మోక్షం లేని పరిస్థితి ఉన్నది. మన స్కూళ్ళలో చెప్పారు, మేమేదో మహిళా సంఘాల ద్వారా స్కావెంజర్స్ని పెడతాం, మీకు తొందరలోనే వస్తున్నారని ఇప్పటికీ 5 నెలలుగా 6 నెలలుగా చెప్తున్నా కూడా అది ఎక్కడా వచ్చిన పరిస్థితి లేదు. ఉచిత కరెంట్ అన్నారు, దాని పరిస్థితి కూడా ఎక్కడ వేసిన గొంగళలాగా అక్కడలాగానే ఉంది. స్కావెంజర్ రాలేదు, కరెంటు రాలేదు, పైగా మన ఊరు మనబడి ప్రోగ్రాం ఆగిపోయింది. ఇవాళ ప్రైమరీ స్కూల్ టీచర్స్ ఎంతోమందికి ప్రమోషన్లు వచ్చినాయి, అది కూడా మీకు తెలుసు. గతంలో మనం ఇచ్చిన జీవోనే, ఆ జీవో హైకోర్టులో స్టే వస్తే అదే జీవో మీద ప్రాసెస్ కంప్లీట్ అయింది తప్ప కొత్త నిర్ణయం కూడా కాదు, కొత్త జీవో నెంబర్ కూడా కాదు. అయితే ఆ ప్రైమరీ స్కూళ్ళలో టీచర్లు లేరు, ఇవాళ పిల్లలు మాత్రం ఉన్నారు. విద్యా వాలంటీర్లను ఇస్తే అట్లీస్ట్ డిఎస్సి రిక్రూట్మెంట్ పూర్తయ్యేదాకా ప్రైమరీ స్కూళ్ళలో విద్యా వాలంటీర్లను పెట్టి పిల్లలకు బోధన చేయించండి అంటే ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇలా విద్యా వాలంటీర్లు లేక టీచర్లు లేకపోతే ఏమవుతుంది? తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని పోతున్నారు. తల్లిదండ్రులు అయ్యా మా టీచరే లేడు మా ఊర్లో స్కూల్లో అని ఆ పిల్లల్ని తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఇలా పాఠశాలలు మూతపడేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. మీకు కూడా తెలుసు, ఇలా ఉపాధ్యాయులు నిజానికి ఇతర ఉద్యోగాల్లాగా కాదు. పొద్దున్నే లేచి బస్ ఎక్కి ఎంతో దూరం ప్రయాణం చేసి మరి వాళ్ళు రాత్రి దాకా పనిచేసి వస్తుంటారు. స్పెషల్ క్లాసులు కూడా చెప్తుంటారు. ఇతర ఆదాయ మార్గాలు ఏముండయి. కానీ కేసీఆర్ గారు ఉండగా మీరు చూసినారు, రుణమాఫీ జరిగినా, రైతు బంధు ఉన్నా అందరికీ కూడా కేసీఆర్ గారు చిన్న ఉపాధ్యాయులకు, ఈ చిన్న ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా కేసీఆర్ గారు అందించే ప్రయత్నం చేసినారు. కానీ ప్రభుత్వం రాగానే ఏరివేత ప్రారంభమైంది. ఏరివేత ఏదో ఒక నిబంధనలు పెట్టి తీసివేతలు, ఏరివేతలు ఏ రకంగా వచ్చినాయి కూడా మీరందరూ కూడా గమనించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.